సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం పసుపుని ప్రసాదంగా ఇంటికి తీసుకుని వస్తే ఏమి చేయాలో తెలుసుకుందాం. పసుపుని సంస్కృతంలో హరిద్రం అని అంటారు. శాస్త్రాలు పేర్కొన్న కొన్ని ముఖ్యమైన వస్తువులు. అవి ఎవరి నుంచి అయినా పొందవచ్చు, వాటికి మైల ఉండదు. అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, తమలపాకులు, ఒక్క, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, కూరగాయలు, తులసి, గంధము, అరగదీసిన సానరాయి, గంధపు చెక్క. వీటిలో పసుపు మొదటి స్థానంలో ఉంటుంది. సుమంగళకు తాంబూలం లేదా ఆకు ఒక్క ఇచ్చే సమయంలో మొదట పసుపు ఇచ్చి తర్వాత కుంకుమ ఇస్తారు. పసుపు సౌభాగ్యానికి చిహ్నం. ఈ కారణం చేతనే సుమంగళి స్త్రీలకు తన భర్తకు శుభం కోరుతూ మాంగళ్యానికి పసుపు ఉంచి నమస్కరిస్తారు దేవి. హరిద్రంతో చేసే అలంకారాలు ముఖ్యమైనవి. గోదాదేవి లేదా ఆండాలమ్మవారి దేవాలయంలో మీరు వెళ్ళినప్పుడు మీకు హరిద్రాన్ని ప్రసాదానిగా అందిస్తే మీరు ఏం చేస్తారు? పసుపుని ఇంటికి తీసుకొని వచ్చి వంటల్లో లేదా స్నానం చేసే ముందు ఉపయోగిస్తారు. అయితే ఇకపై అలా చేయవద్దని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.